ఖర్చులను తగ్గించేందుకు ఇప్పటివరకు డోజ్ ఎన్నో కఠిన నిర్ణయాలు తీసుకుందని, కొత్త బిల్లుతో డోజ్ ప్రయత్నాలు వేస్ట్ అన్నది మస్క్ వాదన. ఈ బిల్లు చట్టంగా మారితే అమెరికా ఆదాయం కంటే ఖర్చు ఎక్కువవుతుందని నిపుణులు చెప్తున్నారు. ఆ దేశానికి ఇప్పటికే ఉన్న అప్పుల్లో వచ్చే ఆర్థిక ఏడాది మరో ఆరు వందల బిలియన్ డాలర్లు పెరుగుతుందని అంటున్నారు. మస్క్ చెప్పేది కూడా అదే. నిజానికి డోజ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత మస్క్ సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. వ్యక్తిగతంగా చాలా వ్యతిరేకత ఎదుర్కోవడమే కాదు, వ్యాపార పరంగానూ చాలా నష్టాలు చూడాల్సి వచ్చింది. మస్క్ నిర్ణయాలతో జనాల్లో కోపం పెరిగిపోయి ఆయన కంపెనీలను బాయ్కాట్ చేయడం మొదలుపెట్టారు. దీంతో ఓ దశలో టెస్లా షేర్లు భారీగా పడిపోయాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య ఆయన డోజ్ బాధ్యతల నుంచి తప్పుకోవడం కొత్త చర్చకు కారణమవుతోంది. వెళ్తే వెళ్లాడు, ట్రంప్ నిర్ణయాలను వ్యతిరేకించడం, ఆర్థిక భారం పెరగబోతోంది, అమెరికాను ఇక దేవుడే కాపాడాలి అన్నట్లుగా కామెంట్లు చేయడం, ఇద్దరి మధ్య పూడ్చలేని అగాధం ఏర్పడిందని కన్ఫామ్గా కనిపిస్తోంది.
ముందుగా మురిసినంత మాత్రాన పండగ కాదు. ట్రంప్ మస్క్ విషయంలో పర్ఫెక్ట్ అనిపిస్తున్న మాట ఇది. పైగా ఒక రకంగా ఇద్దరూ సీతయ్యలే, ఎవరి మాట వినరు. ఇద్దరు కలిసినప్పుడే ఎన్నాళ్లుంటుందో ఈ బంధమనే అనుమానాలు వినిపించగా అవే ఇప్పుడు నిజమయ్యాయి. అంతులేని అధికారాలిచ్చి తనను ముందుకు నెట్టిన ట్రంప్ నిర్ణయాలు ఇప్పుడు మస్కుకు నచ్చట్లే. అసలు ఆ బిల్లొకటే బ్రేకప్ కి కారణమా? ఎప్పుడో పుట్టిన అసంతృప్తి ఇప్పుడు బయటపడుతోందా? ఇప్పుడు మస్క్ ఏం చేయబోతున్నారు? ట్రంప్ దారేంటి?
ఇద్దరి బ్రేకప్ కు బిల్లు మాత్రమే కారణం కాదా? ట్రంప్ మస్క్ విభేదాలు ఎప్పుడో మొదలయ్యాయా? మస్క్ మీద ట్రంప్ నమ్మకం కోల్పోయారా? ఇక ఇద్దరి బంధం అతికే పరిస్థితే లేదా? మరిప్పుడు మస్క్ ఏం చేయబోతున్నారు? డోజ్ చీఫ్గా మస్క్ తీసుకున్న నిర్ణయాలపై తీవ్ర వ్యతిరేకత, విమర్శలు వ్యక్తమయ్యాయి. ఆయన షాడో అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపించాయి. మస్క్ డోజ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత తీసుకున్న చర్యలు వివాదాస్పదమయ్యాయి. జనాల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. వేలాది మంది అమెరికన్లు వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలిపారు. ప్రతిభావంతులు వారానికి ఎనభై గంటలు పని చేయగలిగే వారినే ఉద్యోగాల్లో నియమించేందుకు ప్రయత్నించారు. చాలా మంది ఉద్యోగులను తొలగించగా కొన్ని శాఖలను క్లోజ్ చేయించారు. ఇక ట్రంప్ యంత్రాంగంలోని సీనియర్ అధికారులతో మస్క్కు విభేదాలు తలెత్తాయి. ఇక విదేశాల్లో పరిశోధనలకు అందచేసే నిధులను నిలిపివేయడం, ఉద్యోగుల పనితీరు గురించి వివరణ ఇవ్వాలని ఆదేశిస్తూ మస్క్ పంపిన మెయిల్ తీవ్ర చర్చకు దారితీసింది. ఇలాంటి పరిణామాల మధ్య డోజ్కు మస్క్ రాజీనామా చేయడం హాట్ టాపిక్ అవుతోంది.
నిజానికి ఇప్పుడు బిగ్ బ్యూటిఫుల్ బిల్లు విషయంలో ట్రంప్తో మస్క్కు విభేదాలు వచ్చాయనే ప్రచారం జరుగుతున్నా చాలా రోజుల నుంచి ఇద్దరి మధ్య బంధానికి బీటలు వచ్చినట్లు కనిపిస్తోంది. ఓ దశలో ట్రంప్తో మస్క్కు యాక్సెస్ కూడా దక్కలేదు అనే ప్రచారం జరిగింది. ఇక చైనాపై ట్రేడ్ వార్ విషయంలోనూ ట్రంప్ను మస్క్ వ్యతిరేకించినట్లు కనిపించారు. పైగా టారిఫ్ల వెనక కీలక పాత్ర పోషిస్తున్న ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవరోను మూర్ఖుడు అంటూ మస్క్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇది కూడా ఇద్దరి మధ్య బ్రేకప్ కు కారణంగా కనిపిస్తోంది. ఇక గత మార్చిలో పెంటగాన్ బ్రీఫింగ్ కు మస్క్ హాజరు కాకుండా ట్రంప్ అడ్డుకున్నారనే ప్రచారం జరిగింది. యుద్ధం లాంటి పరిస్థితులు వస్తే చైనాతో ఎలా పోరాడాలన్న దానిపై అమెరికా మిలిటరీ ఇచ్చే బ్రీఫింగ్ అది. అయితే చైనాతో వ్యాపార సంబంధాలు ఉన్నాయని మస్క్ ఈ మీటింగుకు రాకుండా అడ్డుకున్నారని, కుదరకపోవడంతో మీటింగ్ ఎజెండానే మార్చేశారు అనే గుసగుసలు వినిపించాయి. ఇలా మస్క్ మీద ట్రంప్ పూర్తిగా నమ్మకం కోల్పోయినట్లు కూడా ప్రచారం జరిగింది. ట్రంప్ నిర్ణయాలను మస్క్ మొదటి నుంచి వ్యతిరేకిస్తూనే ఉన్నారు. సుంకాల యుద్ధానికి వ్యతిరేకమంటూ ట్రంప్ టారిఫ్ వార్ మీద పంచులు వేస్తూనే ఉన్నారు. ఏప్రిల్ రెండున ట్రంప్ సుంకాల యుద్ధం మొదలుపెట్టిన కాసేపటికే అమెరికన్ ఆర్థికవేత్త ఒకరు స్వేచ్ఛా వాణిజ్యంపై మాట్లాడుతున్న వీడియోను మస్క్ షేర్ చేశాడు. యూరప్తో సుంకాలు లేని వ్యాపారం జరపాలని సూచించారు. మస్క్ వైఖరిపై ట్రంప్ వాణిజ్య సలహాదారు నవరో స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు. దీంతో మస్క్ నవరో మధ్య మాటల యుద్ధం జరిగింది. అప్పుడే మస్క్ కు వైట్ హౌస్ కు దూరం పెరిగిందనే ప్రచారం ఊపందుకుంది. ఆ తర్వాత పెంటగాన్ బ్రీఫింగ్ వ్యవహారం, ఇప్పుడు బిగ్ బ్యూటిఫుల్ బిల్లు, ఇలా ట్రంప్ మస్క్ మధ్య పెరిగిన దూరం కాస్త ఇద్దరి మధ్య బంధానికి బ్రేకప్ కు కారణంగా కనిపిస్తోంది. నిజానికి ఈ బ్రేకప్ ను ప్రపంచం ముందే ఊహించింది. ట్రంప్ మస్క్ ఇద్దరూ ఇద్దరే, ఎవరి మాట వినే రకం కాదు. అలాంటిది ఇద్దరూ కలిసి ఓ ప్రయాణం స్టార్ట్ చేస్తున్నారంటే అది ఎక్కువ కాలం సాగేది కాదు అనుకున్నారంట. ఇప్పుడు అదే నిజమైంది.
ఈవేళ ఇలాన్ మస్క్ ప్రపంచంలో అతిపెద్ద వ్యక్తి, టెక్నాలజికల్లో ఒక ఎంపరర్ లాగా వచ్చేదంటే కొత్త ప్రోడక్ట్స్ ఎవరు ఆలోచించని తీసుకొచ్చేది కాబట్టి అది ముందరకి వెళ్ళింది. అలాంటి ప్రోడక్ట్స్ అనేవి తేలేదు. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకుని గవర్నమెంట్లో ఉండే కొలిది సమయం పోతుంది, విరోధం పెరుగుతుంది, వ్యాపారం దెబ్బతింటుంది. నా ఫేమ్ అసలు రీజన్ నా వ్యాపారాలే కదా, ఆ వ్యాపారాలు పోతే నన్ను ఎవరు పట్టించుకుంటారని కూడా అభిప్రాయం ఉండాలి. కానీ డొనాల్డ్ ట్రంప్తో ఏవి సొంత చెడలేదు.
నాలుగైదు రోజులు ఏ దేశం నుంచి వచ్చిన ఈలాన్ మస్క్ సౌత్ ఆఫ్రికా ఆ ప్రెసిడెంట్ను వైట్ హౌస్కి తీసుకొచ్చి నిలదీసి డొనాల్డ్ ట్రంప్తో అడిగిచ్చాడు, తెల్లోళ్లను హింసిస్తున్నావు జాగ్రత్త అని వార్నింగ్ ఇప్పించాడు. చాలా దగ్గరగా ఈలాన్ మస్క్ ఉన్నాడు.
ట్రంప్ సర్కారులో చేరిన తర్వాత మస్క్కు వ్యాపార పరంగా షాకుల మీద షాకులు తగిలాయి. పొదుపు పేరుతో ఉద్యోగుల తొలగింపు, ట్రంప్ సర్కారులో అతిగా జోక్యం చేసుకోవడంతో మస్క్ తీరుపై జనాల్లో వ్యతిరేకత పెరిగిపోయింది. ఇది వ్యాపారంపై ఎఫెక్ట్ చూపించింది. టెస్లా కార్ల అమ్మకాలు భారీగా పడిపోయాయి. దీంతో కంపెనీ షేర్లపై తీవ్ర ప్రభావం కనిపించింది. ఓ దశలో మస్క్ సంపదలో నూట ఇరవై ఒక బిలియన్ డాలర్లు ఆవిరయ్యాయి. అంటే దాదాపుగా పది లక్షల కోట్లకు పైగా సంపద కరిగిపోయింది. ఇది కూడా ట్రంప్నకు దూరం కావడానికి కారణంగా కనిపిస్తోంది. డోజ్ నుంచి పూర్తిగా బయటకు వచ్చేసిన మస్క్ ఇకపై వ్యాపారంపై దృష్టి పెట్టాలని భావిస్తున్నారు. మంచుకు మంటకు, ఎండకు వానకు స్నేహంలా కనిపించిన ట్రంప్ మస్క్ ఫ్రెండ్షిప్ ఇక దాదాపు బ్రేకప్ అయినట్లే కనిపిస్తోంది.
ఉన్నదే జరిగింది. ఆ ఇద్దరూ కలిసుండడం అసాధ్యమని తేలిపోయింది. కలిసుందాం రా అని ఒకరి కోసం ఒకరు కష్టపడి స్నేహమంటే ఇదేరా అన్నట్లు కనిపించిన ట్రంప్ మస్క్ బంధానికి బ్రేక్ పడింది. ఇద్దరి మధ్య కొన్నాళ్ల నుంచి చెడిందన్న ఊహాగానాలు వినిపిస్తున్న వేళ డోజ్ పదవికి మస్క్ టాటా చెప్పేశారు. స్నేహం వెనుక రాజకీయం, రాజకీయంలో స్నేహం నిలవదు, పనికిరాదు అని ప్రూవ్ అయినట్లు అనిపించింది. దూరం జరిగితే జరిగాడు. వెళ్తూ వెళ్తూ ట్రంప్ సర్కార్ మీద మస్క్ బాంబేశాడు. అసలేం జరిగింది? ఇద్దరు బ్రోమాన్స్ ముగిసినట్లేనా? ట్రంప్ మస్క్ మధ్య విభేదాలేంటి? ఈ పంచాయతీకి కారణమేంటి?
ట్రంప్ మస్క్ బంధానికి బ్రేకప్, డోజ్ పదవి నుంచి తప్పుకున్న మస్క్, వెళ్తూ వెళ్తూ ట్రంప్ సర్కారుపై బాంబులు. ట్రంప్ మస్క్ ఇక దాదాపు దూరమేనా? అసలు ఈ ఇద్దరికీ ఎక్కడ చెడింది? మస్క్ మనసు ఎందుకు ముక్కలైంది? గెలిచింది ట్రంప్ అయినా గెలిపించింది మస్క్ మాత్రమే. ట్రంప్ గెలుపులో మస్క్ పాత్ర ఎంత అంటే ఈ ఒక్క మాట చాలు. పార్టీ కోసం భారీగా విరాళం ప్రకటించారు. తన మాటలతో ఓటర్లను ఆకట్టుకోవడమే కాదు, ట్విట్టర్ లాంటి తన కంపెనీలతో చేసిన ఫేవర్ అంతా ఇంతా కాదు. ట్రంప్ గెలుపు కోసం పొలిటికల్ యాక్షన్ కమిటీ పేరుతో ఓ గ్రూప్ క్రియేట్ చేసిన మస్క్ దానికోసం ఏకంగా నూట పంతొమ్మిది మిలియన్ డాలర్లు విరాళంగా ఇచ్చారు. వాషింగ్టన్ నుంచి తనకేం కావాలో కాదు, వాషింగ్టన్ను ఇచ్చేస్తా అన్నట్లుగా ట్రంప్ కోసం కష్టపడ్డారు మస్క్.
ఎన్నికల ముందు ట్రంప్ పై జనాల్లో ఉన్న వ్యతిరేకతను అనుకూలంగా మార్చేలా వ్యూహ ప్రతి వ్యూహాలతో ఆకట్టుకున్నారు. ట్రంప్ గెలిస్తే కలిగే ప్రయోజనాలను జనాల్లోకి తీసుకువెళ్లడంలో సూపర్ సక్సెస్ అయ్యారు. విజయం తర్వాత మస్క్ మాటే తన మాట అన్నట్లు కనిపించిన ట్రంప్ ఆ తర్వాత మారిపోయారు. అక్కడే ఇద్దరి మధ్య విభేదాలు మొదలైనట్లు ప్రచారం జరిగింది. ఇప్పుడు అది కాస్త ముదిరి బ్రేకప్ వరకు వెళ్లినట్లు కనిపిస్తోంది. ట్రంప్ పాలకవర్గం నుంచి మస్క్ తప్పుకోవడంతో ఇద్దరి బ్రోమాన్స్ దాదాపు ముగిసినట్లుగా కనిపిస్తోంది. ఎన్నికల ప్రచారం టైం నుంచి డోజ్ ప్రాజెక్టు గురించి ట్రంప్ చాలా ప్రచారం చేశారు. గెలిచాక ఆ బాధ్యతలను మస్క్ చేతికి అప్పగించారు. ప్రాజెక్టు డోజ్ ప్రభుత్వ పనితీరులో జోక్యం చేసుకోకుండా బయటి నుంచే సలహాలు సూచనలు ఇస్తూ ఉంటుంది. ఈ ప్రాజెక్టు ద్వారా నూతన ఆర్థిక విధానాలను రూపొందించాలని, అమెరికా ఆర్థిక వ్యవస్థను పటిష్టపరచాలి అన్నది ట్రంప్ ఆశ. అయితే ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలపై కొంతకాలంగా అసంతృప్తితో రగిలిపోతున్న మస్క్ డోజు నుంచి బయటకు వచ్చేశారు. తాను తప్పుకుంటున్నట్లు ప్రకటించడమే కాదు, అవకాశమిచ్చిన ట్రంప్కు ధన్యవాదాలు అంటూ ట్విట్టర్లో పోస్ట్ చేశారు మస్క్. మస్క్ డోజ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రభుత్వ శాఖల్లో భారీగా ఉద్యోగాల తొలగింపు చేపట్టారు. వృధా ఖర్చులను కట్ చేస్తూ ప్రభుత్వానికి భారీగా నిధులను మిగిల్చారు. అయితే ట్రంప్ సర్కార్ ఈ మధ్య తీసుకొచ్చిన బిల్లును ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. ఇదే ఇద్దరి మధ్య బ్రేకప్ కు ప్రధాన కారణంగా కనిపిస్తోంది. అమెరికా చట్టాల ప్రకారం ఎవరికీ వరుసగా నూట ముప్పై రోజులకు మించి డోజ్ హోదాను ఇవ్వకూడదు. మే ముప్పైతో మస్క్ గడువు ముగియనుంది. దీంతో తాను బాధ్యతల నుంచి తప్పుకుంటున్నట్లు ఆయన ప్రకటించారు. మస్క్ తప్పుకున్న డోజ్ తన పనిని కొనసాగిస్తుందని ట్రంప్ గతంలోనే చెప్పారు. అయితే మస్క్ బయటకు వెళ్లడం కాదు ఇక్కడ సమస్య, ట్రంప్ నిర్ణయాలపై మస్క్ ఫైర్ అవ్వడమే ఇప్పుడు చర్చకు కారణమవుతోంది. ట్రంప్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతిపాదించిన బిగ్ బ్యూటిఫుల్ బిల్ను మస్క్ తీవ్రంగా విమర్శించారు. ఆ బిల్లులో కొత్తగా పన్ను వేధింపులు, మెరుగైన ఇమిగ్రేషన్ అమలు ఉంటాయి. అయితే దీన్ని భారీ వ్యయ బిల్లు అంటున్నారు మస్క్. ఇది ఫెడరల్ లోటును పెంచుతుందని, డోజ్ పనిని మరింత వీక్ చేస్తుందని చెప్పుకొచ్చారు. ఈ కామెంట్స్ మధ్య డోజ్ బాధ్యతల నుంచి తప్పుకోవడం, వైట్ హౌస్ కన్ఫర్మ్ చేయడం మస్క్ ట్రంప్ మధ్య దాదాపు బంధం చెడిపోయినట్లే అనే చర్చకు కారణమవుతోంది.
ఒక్క బిల్లు ట్రంప్ మస్క్ బంధం మధ్య అగ్గి రాజేసింది. బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు అమెరికా ప్రతినిధుల సభలో ఆమోద ముద్ర పడింది. దీన్ని సెనెట్కు పంపారు కూడా. అమెరికాలో కొన్ని ట్రిలియన్ డాలర్ల పన్ను కోతలు, మిలిటరీ వ్యయాన్ని పెంచడం లాంటివి ఈ బిల్లులో ఉన్నాయి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మేరకు ట్రంప్ ఈ బిల్లు తీసుకువచ్చారు. అయితే దీనిపై మస్క్ అసంతృప్తితో కనిపిస్తున్నారు. ఈ బిల్లు చట్టరూపం దాల్చితే ప్రభుత్వం భారీగా బడ్జెట్ కేటాయించాల్సి వస్తుందని, ఆ మాత్రం దానికి డోజ్ ఏర్పాటు ఎందుకు అన్నది మస్క్ అసంతృప్తి. ఫెడరల్ గవర్నమెంట్ ఖర్చులను తగ్గించేందుకు ఇప్పటివరకు డోజ్ ఎన్నో కఠిన నిర్ణయాలు తీసుకుందని, కొత్త బిల్లుతో డోజ్ ప్రయత్నాలు వేస్ట్ అన్నది మస్క్ వాదన. ఈ బిల్లు చట్టంగా మారితే అమెరికా ఆదాయం కంటే ఖర్చు ఎక్కువవుతుందని నిపుణులు చెప్తున్నారు. ఆ దేశానికి ఇప్పటికే ఉన్న అప్పుల్లో వచ్చే ఆర్థిక ఏడాది మరో ఆరు వందల బిలియన్ డాలర్లు పెరుగుతుందని అంటున్నారు. మస్క్ చెప్పేది కూడా అదే. నిజానికి డోజ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత మస్క్ సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. వ్యక్తిగతంగా చాలా వ్యతిరేకత ఎదుర్కోవడమే కాదు, వ్యాపార పరంగానూ చాలా నష్టాలు చూడాల్సి వచ్చింది. మస్క్ నిర్ణయాలతో జనాల్లో కోపం పెరిగిపోయి ఆయన కంపెనీలను బాయ్కాట్ చేయడం మొదలుపెట్టారు. దీంతో ఓ దశలో టెస్లా షేర్లు భారీగా పడిపోయాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య ఆయన డోజ్ బాధ్యతల నుంచి తప్పుకోవడం కొత్త చర్చకు కారణమవుతోంది. వెళ్తే వెళ్లాడు, ట్రంప్ నిర్ణయాలను వ్యతిరేకించడం, ఆర్థిక భారం పెరగబోతోంది, అమెరికాను ఇక దేవుడే కాపాడాలి అన్నట్లుగా కామెంట్లు చేయడం, ఇద్దరి మధ్య పూడ్చలేని అగాధం ఏర్పడిందని కన్ఫామ్గా కనిపిస్తోంది.
ముందుగా మురిసినంత మాత్రాన పండగ కాదు. ట్రంప్ మస్క్ విషయంలో పర్ఫెక్ట్ అనిపిస్తున్న మాట ఇది. పైగా ఒక రకంగా ఇద్దరూ సీతయ్యలే, ఎవరి మాట వినరు. ఇద్దరు కలిసినప్పుడే ఎన్నాళ్లుంటుందో ఈ బంధమనే అనుమానాలు వినిపించగా అవే ఇప్పుడు నిజమయ్యాయి. అంతులేని అధికారాలిచ్చి తనను ముందుకు నెట్టిన ట్రంప్ నిర్ణయాలు ఇప్పుడు మస్కుకు నచ్చట్లే. అసలు ఆ బిల్లొకటే బ్రేకప్ కి కారణమా? ఎప్పుడో పుట్టిన అసంతృప్తి ఇప్పుడు బయటపడుతోందా? ఇప్పుడు మస్క్ ఏం చేయబోతున్నారు? ట్రంప్ దారేంటి?
ఇద్దరి బ్రేకప్ కు బిల్లు మాత్రమే కారణం కాదా? ట్రంప్ మస్క్ విభేదాలు ఎప్పుడో మొదలయ్యాయా? మస్క్ మీద ట్రంప్ నమ్మకం కోల్పోయారా? ఇక ఇద్దరి బంధం అతికే పరిస్థితే లేదా? మరిప్పుడు మస్క్ ఏం చేయబోతున్నారు?
డోజ్ చీఫ్ గా మస్క్ తీసుకున్న నిర్ణయాలపై తీవ్ర వ్యతిరేకత, విమర్శలు వ్యక్తమయ్యాయి. ఆయన షాడో అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపించాయి. మస్క్ డోజ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత తీసుకున్న చర్యలు వివాదాస్పదమయ్యాయి. జనాల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. వేలాది మంది అమెరికన్లు వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలిపారు. ప్రతిభావంతులు వారానికి ఎనభై గంటలు పని చేయగలిగే వారినే ఉద్యోగాల్లో నియమించేందుకు ప్రయత్నించారు. చాలా మంది ఉద్యోగులను తొలగించగా కొన్ని శాఖలను క్లోజ్ చేయించారు. ఇక ట్రంప్ యంత్రాంగంలోని సీనియర్ అధికారులతో మస్క్కు విభేదాలు తలెత్తాయి. ఇక విదేశాల్లో పరిశోధనలకు అందచేసే నిధులను నిలిపివేయడం, ఉద్యోగుల పనితీరు గురించి వివరణ ఇవ్వాలని ఆదేశిస్తూ మస్క్ పంపిన మెయిల్ తీవ్ర చర్చకు దారితీసింది. ఇలాంటి పరిణామాల మధ్య డోజ్కు మస్క్ రాజీనామా చేయడం హాట్ టాపిక్ అవుతోంది. నిజానికి ఇప్పుడు బిగ్ బ్యూటిఫుల్ బిల్లు విషయంలో ట్రంప్తో మస్క్కు విభేదాలు వచ్చాయనే ప్రచారం జరుగుతున్నా చాలా రోజుల నుంచి ఇద్దరి మధ్య బంధానికి బీటలు వచ్చినట్లు కనిపిస్తోంది. ఓ దశలో ట్రంప్తో మస్క్కు యాక్సెస్ కూడా దక్కలేదు అనే ప్రచారం జరిగింది. ఇక చైనాపై ట్రేడ్ వారు విషయంలోనూ ట్రంప్ను మస్క్ వ్యతిరేకించినట్లు కనిపించారు. పైగా టారిఫ్ల వెనక కీలక పాత్ర పోషిస్తున్న ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవరోను మూర్ఖుడు అంటూ మస్క్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇది కూడా ఇద్దరి మధ్య బ్రేకప్ కు కారణంగా కనిపిస్తోంది. ఇక గత మార్చిలో పెంటగాన్ బ్రీఫింగ్ కు మస్క్ హాజరు కాకుండా ట్రంప్ అడ్డుకున్నారనే ప్రచారం జరిగింది. యుద్ధం లాంటి పరిస్థితులు వస్తే చైనాతో ఎలా పోరాడాలన్న దానిపై అమెరికా మిలిటరీ ఇచ్చే బ్రీఫింగ్ అది. అయితే చైనాతో వ్యాపార సంబంధాలు ఉన్నాయని మస్క్ ఈ మీటింగుకు రాకుండా అడ్డుకున్నారని, కుదరకపోవడంతో మీటింగ్ ఎజెండానే మార్చేశారు అనే గుసగుసలు వినిపించాయి. ఇలా మస్క్ మీద ట్రంప్ పూర్తిగా నమ్మకం కోల్పోయినట్లు కూడా ప్రచారం జరిగింది. ట్రంప్ నిర్ణయాలను మస్క్ మొదటి నుంచి వ్యతిరేకిస్తూనే ఉన్నారు. సుంకాల యుద్ధానికి వ్యతిరేకమంటూ ట్రంప్ టారిఫ్ వార్ మీద పంచులు వేస్తూనే ఉన్నారు. ఏప్రిల్ రెండున ట్రంప్ సుంకాల యుద్ధం మొదలుపెట్టిన కాసేపటికే అమెరికన్ ఆర్థికవేత్త ఒకరు స్వేచ్ఛా వాణిజ్యంపై మాట్లాడుతున్న వీడియోను మస్క్ షేర్ చేశాడు. యూరప్తో సుంకాలు లేని వ్యాపారం జరపాలని సూచించారు. మస్క్ వైఖరిపై ట్రంప్ వాణిజ్య సలహాదారు నవరో స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు. దీంతో మస్క్ నవరో మధ్య మాటల యుద్ధం జరిగింది. అప్పుడే మస్క్ కు వైట్ హౌస్ కు దూరం పెరిగిందనే ప్రచారం ఊపందుకుంది. ఆ తర్వాత పెంటగాన్ బ్రీఫింగ్ వ్యవహారం, ఇప్పుడు బిగ్ బ్యూటిఫుల్ బిల్లు, ఇలా ట్రంప్ మస్క్ మధ్య పెరిగిన దూరం కాస్త ఇద్దరి మధ్య బంధానికి బ్రేకప్ కు కారణంగా కనిపిస్తోంది. నిజానికి ఈ బ్రేకప్ ను ప్రపంచం ముందే ఊహించింది.
ట్రంప్, మస్క్ ఇద్దరూ ఇద్దరే, ఎవరి మాట వినే రకం కాదు. అలాంటిది ఇద్దరూ కలిసి ఓ ప్రయాణం స్టార్ట్ చేస్తున్నారంటే అది ఎక్కువ కాలం సాగేది కాదు అనుకున్నారంట. ఇప్పుడు అదే నిజమైంది.
ఈవేళ ఇలాన్ మస్క్ ప్రపంచంలో అతిపెద్ద వ్యక్తి, టెక్నాలజికల్ లో ఒక ఎంపరర్ లాగా వచ్చాడంటే కొత్త ప్రోడక్ట్స్ ఎవరు ఆలోచించని తీసుకొచ్చేది కాబట్టి అది ముందరకి వెళ్ళింది. అలాంటి ప్రోడక్ట్స్ అనేవి తేలేదు. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకుని గవర్నమెంట్లో ఉండే కొలిది సమయం పోతుంది, విరోధం పెరుగుతుంది, వ్యాపారం దెబ్బతింటుంది. నా ఫేమ్ అసలు రీజన్ నా వ్యాపారాలే కదా, ఆ వ్యాపారాలు పోతే నన్ను ఎవరు పట్టించుకుంటారని కూడా అభిప్రాయం ఉండాలి. కానీ డొనాల్డ్ ట్రంప్తో ఏవి సొంత చెడలేదు. నాలుగైదు రోజులు ఏ దేశం నుంచి వచ్చిన ఈలాన్ మస్క్ సౌత్ ఆఫ్రికా ఆ ప్రెసిడెంట్ను వైట్ హౌస్కి తీసుకొచ్చి నిలదీసి డొనాల్డ్ ట్రంప్తో అడిగిచ్చాడు, తెల్లోళ్ళను హింసిస్తున్నావు జాగ్రత్త అని వార్నింగ్ ఇప్పించాడు. చాలా దగ్గరగా ఈలాన్ మస్క్ ఉన్నాడు.
ట్రంప్ సర్కారులో చేరిన తర్వాత మస్క్కు వ్యాపార పరంగా షాకుల మీద షాకులు తగిలాయి. పొదుపు పేరుతో ఉద్యోగుల తొలగింపు, ట్రంప్ సర్కారులో అతిగా జోక్యం చేసుకోవడంతో మస్క్ తీరుపై జనాల్లో వ్యతిరేకత పెరిగిపోయింది. ఇది వ్యాపారంపై ఎఫెక్ట్ చూపించింది. టెస్లా కార్ల అమ్మకాలు భారీగా పడిపోయాయి. దీంతో కంపెనీ షేర్లపై తీవ్ర ప్రభావం కనిపించింది. ఓ దశలో మస్క్ సంపదలో నూట ఇరవై ఒక బిలియన్ డాలర్లు ఆవిరయ్యాయి. అంటే దాదాపుగా పది లక్షల కోట్లకు పైగా సంపద కరిగిపోయింది. ఇది కూడా ట్రంప్నకు దూరం కావడానికి కారణంగా కనిపిస్తోంది. డోజ్ నుంచి పూర్తిగా బయటకు వచ్చేసిన మస్క్ ఇకపై వ్యాపారంపై దృష్టి పెట్టాలని భావిస్తున్నారు. మంచుకు మంటకు, ఎండకు వానకు స్నేహంలా కనిపించిన ట్రంప్ మస్క్ ఫ్రెండ్షిప్ ఇక దాదాపు బ్రేకప్ అయినట్లే కనిపిస్తోంది.
ఉన్నదే జరిగింది. ఆ ఇద్దరూ కలిసుండడం అసాధ్యమని తేలిపోయింది. కలిసుందాం రా అని ఒకరి కోసం ఒకరు కష్టపడి స్నేహమంటే ఇదేరా అన్నట్లు కనిపించిన ట్రంప్ మస్క్ బంధానికి బ్రేక్ పడింది. ఇద్దరి మధ్య కొన్నాళ్ల నుంచి చెడిందన్న ఊహాగానాలు వినిపిస్తున్న వేళ డోజ్ పదవికి మస్క్ టాటా చెప్పేశారు. స్నేహం వెనుక రాజకీయం, రాజకీయంలో స్నేహం నిలవదు, పనికిరాదు అని ప్రూవ్ అయినట్లు అనిపించింది. దూరం జరిగితే జరిగాడు. వెళ్తూ వెళ్తూ ట్రంప్ సర్కార్ మీద మస్క్ బాంబేశాడు. అసలేం జరిగింది? ఇద్దరు బ్రోమాన్స్ ముగిసినట్లేనా? ట్రంప్ మస్క్ మధ్య విభేదాలేంటి? ఈ పంచాయతీకి కారణమేంటి?
Trump Musk బంధానికి బ్రేకప్. డోజ్ పదవి నుంచి తప్పుకున్న మస్క్. వెళ్తూ వెళ్తూ ట్రంప్ సర్కారుపై బాంబులు. ట్రంప్ మస్క్ ఇక దాదాపు దూరమేనా? అసలు ఈ ఇద్దరికీ ఎక్కడ చెడింది? మస్క్ మనసు ఎందుకు ముక్కలైంది? గెలిచింది ట్రంప్ అయినా గెలిపించింది మస్క్ మాత్రమే. ట్రంప్ గెలుపులో మస్క్ పాత్ర ఎంత అంటే ఈ ఒక్క మాట చాలు. పార్టీ కోసం భారీగా విరాళం ప్రకటించారు. తన మాటలతో ఓటర్లను ఆకట్టుకోవడమే కాదు, ట్విట్టర్ లాంటి తన కంపెనీలతో చేసిన ఫేవర్ అంతా ఇంతా కాదు. ట్రంప్ గెలుపు కోసం పొలిటికల్ యాక్షన్ కమిటీ పేరుతో ఓ గ్రూప్ క్రియేట్ చేసిన మస్క్ దానికోసం ఏకంగా నూట పంతొమ్మిది మిలియన్ డాలర్లు విరాళంగా ఇచ్చారు. వాషింగ్టన్ నుంచి తనకేం కావాలో కాదు, వాషింగ్టన్ను ఇచ్చేస్తా అన్నట్లుగా ట్రంప్ కోసం కష్టపడ్డారు మస్క్. ఎన్నికల ముందు ట్రంప్పై జనాల్లో ఉన్న వ్యతిరేకతను అనుకూలంగా మార్చేలా వ్యూహ ప్రతి వ్యూహాలతో ఆకట్టుకున్నారు. ట్రంప్ గెలిస్తే కలిగే ప్రయోజనాలను జనాల్లోకి తీసుకువెళ్లడంలో సూపర్ సక్సెస్ అయ్యారు. విజయం తర్వాత మస్క్ మాటే తన మాట అన్నట్లు కనిపించిన ట్రంప్ ఆ తర్వాత మారిపోయారు. అక్కడే ఇద్దరి మధ్య విభేదాలు మొదలైనట్లు ప్రచారం జరిగింది. ఇప్పుడు అది కాస్త ముదిరి బ్రేకప్ వరకు వెళ్లినట్లు కనిపిస్తోంది. ట్రంప్ పాలకవర్గం నుంచి మస్క్ తప్పుకోవడంతో ఇద్దరి బ్రోమాన్స్ దాదాపు ముగిసినట్లుగా కనిపిస్తోంది. ఎన్నికల ప్రచారం టైం నుంచి డోజ్ ప్రాజెక్టు గురించి ట్రంప్ చాలా ప్రచారం చేశారు. గెలిచాక ఆ బాధ్యతలను మస్క్ చేతికి అప్పగించారు. ప్రాజెక్టు డోజ్ ప్రభుత్వ పనితీరులో జోక్యం చేసుకోకుండా బయటి నుంచే సలహాలు సూచనలు ఇస్తూ ఉంటుంది. ఈ ప్రాజెక్టు ద్వారా నూతన ఆర్థిక విధానాలను రూపొందించాలని, అమెరికా ఆర్థిక వ్యవస్థను పటిష్టపరచాలి అన్నది ట్రంప్ ఆశ. అయితే ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలపై కొంతకాలంగా అసంతృప్తితో రగిలిపోతున్న మస్క్ డోజు నుంచి బయటకు వచ్చేశారు. తాను తప్పుకుంటున్నట్లు ప్రకటించడమే కాదు, అవకాశమిచ్చిన ట్రంప్కు ధన్యవాదాలు అంటూ ట్విట్టర్లో పోస్ట్ చేశారు మస్క్. మస్క్ డోజ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రభుత్వ శాఖల్లో భారీగా ఉద్యోగాల తొలగింపు చేపట్టారు. వృధా ఖర్చులను కట్ చేస్తూ ప్రభుత్వానికి భారీగా నిధులను మిగిల్చారు. అయితే ట్రంప్ సర్కార్ ఈ మధ్య తీసుకొచ్చిన బిల్లును ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. ఇదే ఇద్దరి మధ్య బ్రేకప్ కు ప్రధాన కారణంగా కనిపిస్తోంది.
అమెరికా చట్టాల ప్రకారం ఎవరికీ వరుసగా నూట ముప్పై రోజులకు మించి డోజ్ హోదాను ఇవ్వకూడదు. మే ముప్పైతో మస్క్ గడువు ముగియనుంది. దీంతో తాను బాధ్యతల నుంచి తప్పుకుంటున్నట్లు ఆయన ప్రకటించారు. మస్క్ తప్పుకున్నా డోజ్ తన పనిని కొనసాగిస్తుందని ట్రంప్ గతంలోనే చెప్పారు. అయితే మస్క్ బయటకు వెళ్లడం కాదు ఇక్కడ సమస్య, ట్రంప్ నిర్ణయాలపై మస్క్ ఫైర్ అవ్వడమే ఇప్పుడు చర్చకు కారణమవుతోంది. ట్రంప్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతిపాదించిన బిగ్ బ్యూటిఫుల్ బిల్ను మస్క్ తీవ్రంగా విమర్శించారు. ఆ బిల్లులో కొత్తగా పన్ను వేధింపులు, మెరుగైన ఇమిగ్రేషన్ అమలు ఉంటాయి. అయితే దీన్ని భారీ వ్యయ బిల్లు అంటున్నారు మస్క్. ఇది ఫెడరల్ లోటును పెంచుతుందని, డోజ్ పనిని మరింత వీక్ చేస్తుందని చెప్పుకొచ్చారు. ఈ కామెంట్స్ మధ్య డోజ్ బాధ్యతల నుంచి తప్పుకోవడం, వైట్ హౌస్ కన్ఫర్మ్ చేయడం మస్క్ ట్రంప్ మధ్య దాదాపు బంధం చెడిపోయినట్లే అనే చర్చకు కారణమవుతోంది. ఒక్క బిల్లు ట్రంప్ మస్క్ బంధం మధ్య అగ్గి రాజేసింది. బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు అమెరికా ప్రతినిధుల సభలో ఆమోద ముద్ర పడింది. దీన్ని సెనెట్కు పంపారు కూడా. అమెరికాలో కొన్ని ట్రిలియన్ డాలర్ల పన్ను కోతలు, మిలిటరీ వ్యయాన్ని పెంచడం లాంటివి ఈ బిల్లులో ఉన్నాయి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మేరకు ట్రంప్ ఈ బిల్లు తీసుకువచ్చారు. అయితే దీనిపై మస్క్ అసంతృప్తితో కనిపిస్తున్నారు. ఈ బిల్లు చట్టరూపం దాల్చితే ప్రభుత్వం భారీగా బడ్జెట్ కేటాయించాల్సి వస్తుందని, ఆ మాత్రం దానికి డోజ్ ఏర్పాటు ఎందుకు అన్నది మస్క్ అసంతృప్తి. ఫెడరల్ గవర్నమెంట్ ఖర్చులను తగ్గించేందుకు ఇప్పటివరకు డోజ్ ఎన్నో కఠిన నిర్ణయాలు తీసుకుందని, కొత్త బిల్లుతో డోజ్ ప్రయత్నాలు వేస్ట్ అన్నది మస్క్ వాదన. ఈ బిల్లు చట్టంగా మారితే అమెరికా ఆదాయం కంటే ఖర్చు ఎక్కువవుతుందని నిపుణులు చెప్తున్నారు. ఆ దేశానికి ఇప్పటికే ఉన్న అప్పుల్లో వచ్చే ఆర్థిక ఏడాది మరో ఆరు వందల బిలియన్ డాలర్లు పెరుగుతుందని అంటున్నారు. మస్క్ చెప్పేది కూడా అదే. నిజానికి డోజ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత మస్క్ సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. వ్యక్తిగతంగా చాలా వ్యతిరేకత ఎదుర్కోవడమే కాదు, వ్యాపార పరంగానూ చాలా నష్టాలు చూడాల్సి వచ్చింది. మస్క్ నిర్ణయాలతో జనాల్లో కోపం పెరిగిపోయి ఆయన కంపెనీలను బాయ్కాట్ చేయడం మొదలుపెట్టారు. దీంతో ఓ దశలో టెస్లా షేర్లు భారీగా పడిపోయాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య ఆయన డోజు బాధ్యతల నుంచి తప్పుకోవడం కొత్త చర్చకు కారణమవుతోంది. వెళ్తే వెళ్లాడు, ట్రంప్ నిర్ణయాలను వ్యతిరేకించడం, ఆర్థిక భారం పెరగబోతోంది, అమెరికాను ఇక దేవుడే కాపాడాలి అన్నట్లుగా కామెంట్లు చేయడం, ఇద్దరి మధ్య పూడ్చలేని అగాధం ఏర్పడిందని కన్ఫామ్గా కనిపిస్తోంది.
ముందుగా మురిసినంత మాత్రాన పండగ కాదు. ట్రంప్ మస్క్ విషయంలో పర్ఫెక్ట్ అనిపిస్తున్న మాట ఇది. పైగా ఒక రకంగా ఇద్దరూ సీతయ్యలే, ఎవరి మాట వినరు. ఇద్దరు కలిసినప్పుడే ఎన్నాళ్లుంటుందో ఈ బంధమనే అనుమానాలు వినిపించగా అవే ఇప్పుడు నిజమయ్యాయి. అంతులేని అధికారాలిచ్చి తనను ముందుకు నెట్టిన ట్రంప్ నిర్ణయాలు ఇప్పుడు మస్కుకు నచ్చట్లే. అసలు ఆ బిల్లొకటే బ్రేకప్ కి కారణమా? ఎప్పుడో పుట్టిన అసంతృప్తి ఇప్పుడు బయటపడుతోందా? ఇప్పుడు మస్క్ ఏం చేయబోతున్నారు? ట్రంప్ దారేంటి?
ఇద్దరి బ్రేకప్ కు బిల్లు మాత్రమే కారణం కాదా? ట్రంప్ మస్క్ విభేదాలు.